अभी आप देख रहे हैं Telangana Samachar.
ముఖ్యమంత్రిని విమర్శిస్తే సహించేది లేదు. కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా Congress party working president. TRS party working president, మాజీ మంత్రి, సిరిసిల్ల శాసనసభ్యులు కేటీఆర్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తే చూస్తూ ఊరుకోబోమని కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు హెచ్చరించారు. నేడు నగరంలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక 3 నెలల్లోపే ఇచ్చిన హామీలని నెరవేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వాన్ని సహించలేని కేటీఆర్ గారు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మండిపడ్డారు. గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం పూర్తిగా వెనుకబడిపోయిందని, అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వాన్ని మార్చి కాంగ్రెస్ పార్టీకి అధికారమిస్తే మహిళల గురించి అది ఈడ్చుకోలేని టీఆర్ఎస్ పార్టీ నాయకులు విమర్శిస్తున్నారని, అలాగే కరీంనగర్ జిల్లాలోని జరిగిన భూ కబ్జా గురించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రిగా పనిచేస్తున్న కేటీఆర్ గారు ఎందుకు స్పందించలేదో చెప్పాలని, అదేవిధంగా టీఆర్ఎస్ కార్పొరేటర్లతో సహా మరికొంతమంది సానుభూతి పరులు జైల్లోకి వెళ్తున్నా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టుగా కేటీఆర్ గారు ప్రవర్తన ఉందని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగవడం ఖాయమని పేర్కొన్నారు. ఈ సమావేశంలో కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయులు, రామిడి రాజిరెడ్డి, మామిడి అనిల్ కుమార్, నూనె గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మొన్న కేటీఆర్ గారు మాట్లాడుతూ ఎక్కడ నీళ్లు అందుతలేవని వారు చెప్పడం జరిగింది. D86 కావచ్చు, D87 కావచ్చు, ఇప్పటికైనా నువ్వు వస్తా అంటే ప్రతి ఊరికి తీసుకపోతా నేను. బిడ్డ, నువ్వు కాళేశ్వరం 1,00,000 కోట్ల అభివృద్ధి చేసి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ముంచినావు. నీ హయాంలోనే ఆ యొక్క పంప్ హౌస్లో కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, బ్యారేజ్లు కావచ్చు, ఒక్క చుక్క నీరు లేకుండా నువ్వు కిందికి వదిలేసి ఈరోజు నీళ్లు లేవని లబోదిబో దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వు నీ బావ ఒకరికొకరు భుజాలు తడుముకుంటున్నారని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మిమ్మల్ని అడిగేది ఒకటే, ఈరోజు కరీంనగర్ చూసినట్టయితే దాదాపు 10 మంది కార్పొరేటర్లు ఇప్పటికే జైలుకు పోయినరు. ఇంకా భవిష్యత్తులో చాలా మంది మీ యొక్క టీఆర్ఎస్ నాయకులు జైలుకు పోయేటువంటి అవకాశం ఉందని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం, కరీంనగర్లో గంగుల కమలాకర్ గారు 34 ఎకరాలు ఈరోజు వక్ఫ్ బోర్డులు కబ్జా పెట్టి అక్కడ ఫామ్ హౌస్ కట్టి గ్రానైట్ వ్యాపారం చేస్తా ఉన్నాడు. అయినా కానీ ఇప్పటికి కూడా మీరు స్పందించలేదు. అదేవిధంగా ఎవరైతే అరెస్ట్ అయిన వాళ్ళని కూడా ఇప్పటివరకు టీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు సస్పెండ్ చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొన్న ఒక ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు గతంలో కొత్తపల్లి ఎంఆర్ఓ పనిచేస్తూ మీరు చెప్పిన ప్రతి భూములు మీరు అడిగిన వాళ్లకు రైతులకు కాదనకుండా మీకు ఎవరికెవరికి ఎంతెంత అవసరం ఉంటే అంతంత 34 ఎకరాలు కావచ్చు, ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసి మీకు ఎన్నో రకాల లాభాలు చేసిండు. కానీ అతన్ని సస్పెండ్ చేయకుండా మీరు హుజూరాబాద్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఈ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఇప్పుడు అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం. గతంలో ఎవరైతే తప్పులు చేసిందో వారిని కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకొకటి ముస్లిం సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ వక్ఫ్ పోయి మీరు కూడా అక్కడ ప్రార్థన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ భూమి ఖచ్చితంగా మీకు వస్తుంది. నేను చిన్న ఆర్టికల్ కూడా చూసిన, గంగుల కమలాకర్ చెరువు నుండి భూమి విడిచిపెట్టిరని వారు రాయడం జరిగింది. కానీ అది ఎంత నిజము ఎంత అబద్ధం అనేది పత్రికా సోదరులు గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న కూడా హెచ్చరించినా మళ్ళా హెచ్చరిస్తా ఉన్నా, ఇప్పటికైనా ఎవరైనా మంచిదే కబ్జాదారులు వారి భూములు ఎక్కడెక్కడైతే కబ్జా చేసిందో ప్రజలే కావచ్చు, పేద ప్రజలే కావచ్చు, ప్రభుత్వ భూములు కావచ్చు, తక్షణమే వదిలేసి వారి వారి జాగాలకు వెళ్ళిపోయినట్టయితే క్షమించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇది గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరొక విషయం ఏంటంటే బండి సంజయ్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఈసారి ఎవరైనా మంచిదే మా యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కరీంనగర్లో గెలవబోతున్నాడు. వారికి సంపూర్ణంగా మేమందరం సహకారం చేసి రాబోయే ఎన్నికల్లో వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఎల్లుండిలో ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతా ఉన్నది. కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, మొన్న కూడా చెప్పిన మీరు నలుగురు ఏదైతే కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా కవితక్క కావచ్చు, ఇప్పటికైనా మీరు నిజంగా దమ్ము ధైర్యం అంటే రోజుకొకరు మీ పార్టీ నుంచి బీజేపీ పార్టీలో చేరుతా ఉన్నారు. మీరు నిలబడే కాలం వచ్చింది, కానీ మీరు భయపడతా ఉన్నారు. మీరు డబ్బులు పెట్టుకుంటే నిలబడుతున్నారు మీ యొక్క పార్టీ నాయకులు అంటా ఉన్నారు. ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఈరోజు ఒక్క ఓటమితోని మీ పార్టీ బొందలు పెట్టినట్టు అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు ఏ అవకాశం వచ్చినా ఏది వచ్చినా మిస్టర్ గంగుల కమలాకర్ మీకు కూడా రోజులు దగ్గర పడ్డాయి, మీకు కూడా జైలుకు పోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఏమేమైతే మీ తాబేదారులు కావచ్చు, మీ గుండాలు కావచ్చు, మీ రౌడీలు కావచ్చు, వారందరూ ఆ యొక్క భూములన్నింటినీ వదిలేసి వెళ్లాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాము.